సోమవారం భువనగిరి మండల పరిధిలోని ముత్యాలపల్లి గ్రామంలో సిపిఎం పోరుబాటలో భాగంగా గ్రామంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అధ్యయనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పాల్గొని మాట్లాడారు. సోమవారం భువనగిరి మండల పరిధిలోని ముత్యాలపల్లి గ్రామంలో సిపిఎం పోరుబాటలో భాగంగా గ్రామంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అధ్యయనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పాల్గొని మాట్లాడుతూ, పేదలు నివసిస్తున్న ఇండ్లపై నుండి విద్యుత్ తీగలు వెళ్లడం వల్ల పలుమార్లు ప్రజలు ప్రమాదాలకు గురై ఇబ్బందులు పడుతున్నారని, ఇప్పటికైనా ఆ విద్యుత్ తీగలను ఇండ్లపై నుండి తొలగించాలని కోరారు. ఏడెనిమిది గ్రామాలకు కీలకంగా ఉపయోగపడుతున్న మోటకొండూరు రోడ్డు కంకర వేసి పదిహేను సంవత్సరాలు గడుస్తున్నా పట్టించుకునే నాదుడు లేడని, అనేక మంది ప్రయాణికులు ఆ బాట వెంబడి వెళ్తుంటే ప్రమాదాలకు గురవుతున్నారని అన్నారు. రోడ్డు మధ్యలో ఉన్న బ్రిడ్జి ధ్వంసం కావడం వల్ల అక్కడి అనేక మంది ఏర్పడ్డ గుంతలో పడి కాళ్ళు చేతులు విరగొట్టుకున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణం స్పందించి బీటీ రోడ్డు ఏర్పాటు చేయాలని, నూతన బ్రిడ్జిని నిర్మాణం చేయాలని డిమాండ్ చేశారు. ఇంకా గ్రామంలో ఇండ్ల స్థలాలు స్థలాలు లేని వారు ఉన్నారని, వారందరికీ ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇండ్లు నిర్మాణం చేసి ఇవ్వాలని సూచించారు. రేషన్ కార్డులు, పెన్షన్ల కోసం దరఖాస్తులు పెట్టుకుని ఎదురు చూస్తున్నారని, అర్హత కలిగిన వారందరికీ వెంటనే పెన్షన్లు, రేషన్ కార్డులు ఇవ్వాలని కోరారు. ఇంకా గ్రామంలో మంచినీళ్లు, మురికి కాలువలు, రోడ్లు ఆయా వార్డుల్లో పెండింగ్లో ఉన్నాయని, వాటి ఏర్పాటు కోసం ప్రభుత్వం తగిన నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ సమస్య పరిష్కారం కోసం ఈ నెల ఇరవై తొమ్మిదిన తహసీల్దార్ కార్యాలయం ముందు నిర్వహిస్తున్న ధర్నాలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు దయ్యాల నరసింహ, మండల కార్యదర్శి పల్లెర్ల అంజయ్య, శాఖ కార్యదర్శి కళ్యాణ్ లక్ష్మీ నరసయ్య, సిపిఎం నాయకులు, గ్రామవాసులు వడ్డేస్వామి, సురపంగ కుమార్, గంటపాక లక్ష్మయ్య, పసనాది నాగరాజు, పసునుది రామచంద్రం, సంగం వెంకటేష్, వల్లపు మల్లేష్, గంధమల శ్రీను, పచ్చిమట్ల యాదగిరి, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఎం పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లాలో జిల్లా వ్యాప్తంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా భువనగిరి మండలం ముస్తాలపల్లి గ్రామంలో ఈరోజు ఇక్కడున్న ప్రజలతో కలిసి ముస్తానపల్లి తర్వాత మూటకొండూరుకు ప్రధాన రోడ్డుగా ఉన్నది. ఈ రోడ్డు గుండా మోటకొండూరు మండల కేంద్రమైంది. మోటకొండూరు అవసరాల రీత్యా చీమలకొండ ప్రాంతం కానీ, తర్వాత ముస్తానపల్లి గ్రామానికి సంబంధించి, వీరవెల్లి గ్రామానికి సంబంధించి ప్రధానంగా వ్యాపారం కోసం కానీ, వ్యవసాయ కూలీలు కానీ, రైతులు కానీ, ప్రయాణికులంతా కూడా ఈ రోడ్డు వెంబడి ప్రయాణిస్తున్న పరిస్థితి ఉంది. చాలా కాలం దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కంకర వేసిర్రు, తారు రోడ్డు వేయలేదు. వెంటనే ఈ రోడ్డు వేయాలనేది సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మధ్యన రోడ్డు కట్ అయింది, అక్కడ బ్రిడ్జి గతంలో నిర్మాణం జరిగింది, ఆ బ్రిడ్జి కూలిపోయింది. బ్రిడ్జి కూడా నిర్మాణం చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ముస్తానపల్లి గ్రామంలో ప్రజలు ఇంకా అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు లేవు, ప్రత్యేక అధికారుల పాలనలో అభివృద్ధి అనేది కుంటుపడ్డ పరిస్థితి ఉంది. ఇండ్ల మీదకెళ్ళి కరెంటు స్తంభాలు, కరెంటు విద్యుత్ లైన్ పోవడం వల్ల చాలామంది ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. అదేవిధంగా మోరీల సమస్య ఉంది, మంచినీళ్ళ సమస్య ఉంది, సాగునీరు సమస్య అనేది ప్రధానంగా ముస్తానపల్లి గ్రామంలో ఉంది. ఇక్కడ రైతాంగం నీళ్లు లేక ఇతర వాణిజ్య పంటల మీద ఆధారపడి బతా ఉన్నారు. ప్రధానంగా పత్తిని వేస్తున్న పరిస్థితి ఉంది. కానీ బస్వాపురం ప్రాజెక్టు పూర్తవుతే బస్వాపురం నుంచి చిమలకొండూరు మీదుగా ముస్తానపల్లి గ్రామానికి ఇక్కడ నీరు తీసుకొస్తే ఈ గ్రామంలో ఇక్కడున్న పంట పొలాలంతా సస్యశ్యామలం కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం బస్వాపురం ప్రాజెక్టును యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ఈ భువనగిరి మండలంలోని పలు గ్రామాలకు సాగునీరు అందించాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గత పది పదిహేను సంవత్సరాల క్రితం ఇండ్ల స్థలాలు ఇచ్చిర్రు తప్ప మళ్ళీ ఇండ్ల స్థలాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అని చెప్తుంది, కానీ ఇండ్ల స్థలాలు లేని పరిస్థితి కూడా ఉంది. అందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలనేది కూడా సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇంటి నిర్మాణానికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా పెన్షన్ల సమస్య ఉంది, రేషన్ కార్డుల సమస్య ఉంది. చందుపట్ల ఏదైతే కోఆపరేటివ్ సొసైటీ కింద ఉంటుంది ఈ ప్రాంతం అంతా కూడా కొంతమందికి యాభై వేలు అరవై వేలు లేపు కొంతమందికే మాఫీ అయింది. మేజర్గా డెబ్బై ఎనభై శాతం మంది రైతాంగానికి రుణమాఫీ కాని పరిస్థితి ఉంది. ఇంకా భరోసా, రైతు భరోసా కింద డబ్బులు కూడా రాని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం బాధ్యత తీసుకొని ప్రజా సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నాం. రేపు ఈ ఈ మండల వ్యాప్తంగా ఉన్న సమస్యల పరిష్కారం కోసం ఇరవై తొమ్మిది తారీఖు నాడు ఎంఆర్ఓ ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఎంఆర్ఓ ఆఫీసు ముందు ధర్ ధర్నా కార్యక్రమాన్ని కూడా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మూడు రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా ధర్నా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నాం. భువనగిరి మండలం ఇరవై తొమ్మిది తారీఖు ఉన్నది కాబట్టి ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.